కొంచెం దూరం నజీర్ భాయ్.
వస్తూనే ఉంటుంది.
బయట ఆటో ఆఫ్ చేయి రాజు, బయట auto off చేయి. Auto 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 auto.
Start చేశారు.
Okay sir.
రెండు వేల ఇరవై నాలుగుకి జనరల్ ఎలక్షన్స్కి సంబంధించి ఈరోజు ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. చాలా అద్భుతంగా జరిగింది. ఉదయం నుంచి కూడా ప్రతి పోలింగ్ బూత్లో కూడా కొన్ని వందల మంది బారులు తీరి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం చాలా సంతోషం అనిపించింది. ఒక ప్రజాస్వామ్యంలో ఇంతమంది, ఇన్ని వందల మంది ఉదయం సెవెన్ ఓ క్లాక్ నుంచి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి ముందుకు రావడం చాలా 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 సంతోషంగా ఉంది. ఇది వైఎస్ఆర్సీపీకి ఒక పాజిటివ్గా వేవ్ ఉంది అనడానికి కొన్ని ఉదాహరణలు. ఎక్కడైతే సంక్షేమ పథకాలు తీసుకుంటున్నారో వారందరూ కూడా సుమారుగా ఎయిటీ పర్సెంట్ దాకా సంక్షేమ పథకాలు తీసుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజుకి కూడా ఆ పేదరికం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఉంది. సో వారందరినీ మెరుగుపరచాలి, వారి యొక్క ఆర్థిక పరిస్థితుల్ని, వారి యొక్క జీవ జీవిత వారి యొక్క జీవిత గమనాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు తీసుకొచ్చినారో, అలానే అభివృద్ధి పథకాలు అభివృద్ధి ఏదైతే చేసినారో వాటన్నిటి యొక్క రిజల్ట్గా ఈరోజు పెద్ద ఎత్తున ఓటర్లు ఉదయం సెవెన్ ఓ క్లాక్ నుంచి రావడం కూడా జరిగింది. వారందరినీ కూడా ఈరోజు పలకరించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వారు చాలా పాజిటివ్ దృక్పథాన్ని కనపరచడం కూడా జరిగింది. ప్రధానంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా ఈరోజు ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. సో పెద్ద ఎత్తున నెల్లూరు జిల్లా వరకే కనుక తీసుకుంటే, నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో కనుక తీసుకుంటే ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఈ ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ లో కూడా మంచి మెజారిటీతో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. గతంలో ఏదైతే మెజారిటీలు వచ్చినాయో రెండు వేల పంతొమ్మిదిలో అంతకు మించినటువంటి మెజారిటీల్ని ఈరోజు మనము తెచ్చుకోబోతా ఉన్నాం. ఇకపోతే విజయసాయిరెడ్డి గారు వచ్చిన తర్వాత నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి కార్యకర్తకు కానీ నాయకుడికి కానీ ఒక ఉత్సాహం రావడం, ఆయన ఆధ్వర్యంలో మేము చేసినటువంటి క్యాంపెయినింగ్ లో ఒక మంచి స్పందన రావడం, దానికి సంబంధించినటువంటి రిజల్ట్ని ఈరోజు ఎలక్షన్స్ లో మనము ఓటింగ్ ఓటింగ్ లో చూడ చూడగలిగాం. సో చాలా సంతోషంగా అనిపించింది. ఇన్ని రోజులు రెండు నెలల పాటు పడినటువంటి కష్టానికి ఒక మంచి రిజల్ట్ కూడా రాబోతా ఉన్నందుకు ప్రతి కార్యకర్త నాయకుల్లో కూడా ఆనందం కనబడతా ఉంది. ఇకపోతే మీరు అందరూ కూడా గమనించి ఉంటారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులతో ఎలక్షన్ చేయొచ్చు అన్నది వారి యొక్క మొదటి నుంచి ఆలోచన.
అంటే సంక్షేమము, అభివృద్ధి ఇవన్నీ కాదు, చివరిలో ఎవరైతే డబ్బులు ఖర్చు పెట్టుకుంటారో వారినే విజయం సాధిస్తుంది అన్న కాన్సెప్ట్తోనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని సెలెక్ట్ చేయడం కూడా, ఎక్కడ కూడా పార్టీని కానీ నమ్ముకున్నటువంటి కార్యకర్తలను కానీ వీరందరినీ కూడా విస్మరించి చివరిలో వచ్చినటువంటి వారికి, డబ్బులున్న వారికి మాత్రమే వారు టికెట్లు ఇవ్వడం జరిగింది. వారు కూడా అదే పందాన్ని అనుసరించి డబ్బులు ఎంతైనా కూడా మూడు వేల నుంచి పదివేల రూపాయలకు కూడా ఓటుకి వాళ్ళు వెచ్చించడం, అదేవిధంగా దాంతోనే గెలుస్తామని కూడా ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్ళడం కూడా జరిగింది. రెండో విషయం కూడా ఈరోజు మీరు గమనించుంటారు, ప్రధానంగా నెల్లూరు సిటీలో నేను చూశారు, చాలా మందిని వాళ్ళు బెదిరించారు. ఏ విధంగా బెదిరించారంటే, మా ప్రభుత్వమే వస్తుంది, రోజులు లెక్క పెట్టుకోండి అని అనే పదాలు మాట్లాడుతూ ఉన్నారంటే నెల్లూరుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ వైపుగా తీసుకుపోవాలనుకుంటున్నారో వారి యొక్క మనసాక్షికే వదిలేస్తా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, నెల్లూరు జిల్లా ప్రజలు ఎప్పుడు కూడా రౌడీయిజాన్ని, డబ్బుతో చేయాలనుకున్నటువంటి రాజకీయాలని నమ్మరు. ప్రజలకు అండగా ఉండి పేదలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో అటువంటి వారిని ఆదరించడానికి ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లా ప్రజలు ముందుంటారు. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీ పెట్టినటువంటి క్యాండిడేట్లు కానీ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎవరైతే గడప గడపకు వెళ్ళే నాయకుడు ఉంటాడో వాళ్ళనే ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా, ఎంపీ క్యాండిడేట్లుగా పెట్టడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు కాబట్టి ప్రజలు వాళ్ళ మీద ఆదరణ చూపించారు. తెలుగుదేశం పార్టీ వారికి ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాము, ఇది మంచి పద్ధతి కాదు. మీరు రౌడీయిజం చేసి మనుషుల్ని బెదిరించాలనుకోవడం, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మార్నింగ్ ఫోన్ ఫోన్ చేసి నాయకులందరినీ కూడా మీరు చాలా యాక్టివ్గా పనిచేస్తా ఉన్నారు, మీకు ఇది మీరు మీరు ఈ విధంగా చేస్తే రేపు రాబోయే మా ప్రభుత్వంలో మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పారు. ఇది వాళ్ళకి వాళ్ళ మనసాక్షి కూడా తెలుసు. ఈ ఇటువంటిది నెల్లూరు జిల్లా ప్రజలు విశ్వసించరు, నమ్మరు, ఇటువంటి దాన్ని ఇష్టపడరు అని. గౌరవనీయులు విజయసాయిరెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా వీరందరినీ కూడా ఒక మార్పు తీసుకురావడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో సామాన్యులకి అండగా ఉండేలాగా వైఎస్ఆర్ రాబోయే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండడం కూడా జరుగుతుంది. అలానే పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, జిల్లా ప్రజలకు కానీ తప్పకుండా ఏదైతే మేనిఫెస్టోలో నెల్లూరు జిల్లా మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో కూడా ఉంది. వీటన్నింటినీ అమలు చేసి రాబోయే ఐదు సంవత్సరాల్లో నెల్లూరు జిల్లాని అద్భుతంగా ఒక అభివృద్ధి ప్రదంలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో తీసుకెళ్లడం జరుగుతుందని సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. అలానే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, విజయసాయి రెడ్డి గారికి కానీ, ఇకపోతే ఏడు మంది ఎమ్మెల్యే ఎమ్మెల్యేల క్యాండిడేట్లకు కానీ, ఇకపోతే సర్వేపల్లిలో కూడా మనం అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించబోతా ఉన్నాం. వీరందరికీ అండగా నిలిచినటువంటి జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చేతులెచ్చి అంద చేతులు జోడించి అందరికీ కూడా సవినయంగా నమస్కారం తెలియజేస్తున్నాను.